Montha తీవ్ర తుఫాన్ దాటికి ఏపీలోని విశాఖ నుంచి తిరుపతి వరకు భారీ వర్షాలు కురుస్తున్నాయి. తీర ప్రాంతాలను తుఫాన్ వణికిస్తున్నది. కోనసీమ జిల్లాలో పెనుగాలులు బీభత్సం సృష్టిస్తున్నాయి. భారీ చెట్లు, కరెంట్ స్తంభాలు నేలకు వాలుతున్నాయి. కాకినాడ, యానాం తీర ప్రాంతాల ఉప్పెన వచ్చే ప్రమాదం ఉన్నట్లు నిపుణులు హెచ్చరిస్తున్నారు. అలల ఉధృతి మరింత పెరిగే ప్రమాదం ఉందని హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఇప్పటికే తీర ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ప్రస్తుతం తీవ్ర తుఫాన్ గంటకు 15 కిలోమీటర్ల వేగంతో ముందుకు కదులుతుంది. మచిలీపట్నానికి 50 కిలోమీటర్లు, కాకినాడకు 130 కిలోమీటర్లు, విశాఖకు 230 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. మోంథా తుఫాన్ పై ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు సమీక్షిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయం సిబ్బందిని ఆరా తీస్తున్నారు. ఒకేసారి 25,000 మంది టెలికాన్ఫరెన్స్ మాట్లాడి క్షేత్రస్థాయిలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. 12 గంటల పాటు ఏకధాటిగా టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడి క్షేత్రస్థాయిలో అధికారులకు దిశానిర్దేశం చేశారు. విరిగిపడిన చెట్లను రియల్ టైంలో తొలగిస్తున్న సిబ్బందిని అభినందించారు. యుద్ధ ప్రాతిపదికన కరెంట్ సరఫరాను పునరుద్ధరించాలని ఆదేశించారు. మంత్రి లోకేష్ కూడా రాత్రంతా సచివాలయంలోనే తుఫాన్ పరిస్థితిని సమీక్షించారు. ప్రాణ నష్టం లేకుండా ఆస్తి నష్టం తగ్గేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లు, ఎస్పీలకు సీఎం చంద్రబాబు సూచనలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం లైవ్ లో అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి హరికిషన్ సిద్ధంగా ఉన్నారు. హరికిషన్, చెప్పండి, అక్కడ టోల్ ఫ్రీ నెంబర్స్ ఏమైనా ప్రొవైడ్ చేస్తారా? ఎమర్జెన్సీ మెసేజ్ అలర్ట్స్ వస్తున్నాయా?
యా దీపిక, ప్రధానంగా చెప్పాలంటే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిన్నటి నుంచి కూడా పూర్తిగా ఆర్టీజీఎస్లోనే ఉంటున్నారు. అక్కడ ఉన్నటువంటి అధికారులతో సమీక్షా సమావేశాలు కూడా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా విపత్తుల నిర్వహణ శాఖతో పాటు అలాగే సచివాలయం సిబ్బందితో పాటు ఎవరైతే ఈ సహాయక చర్యలో పాల్గొంటున్నారో వారందరినీ కూడా ప్రత్యేకంగా ఆయన అభినందించారు. 5 రోజుల నుంచి కూడా నిర్విరామంగా ఎటువంటి విరామం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధానంగా ప్రజలకు అవేర్నెస్ పెంచడంలో సక్సెస్ అయ్యారని చెప్పేసి కూడా ఆయన కితాబిచ్చారు. ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ప్రజలలో ఈ తుఫాన్ వల్ల అవేర్నెస్ పెంచడంతో చాలా వరకు కూడా ఆ ప్రాణ నష్టం తగ్గించగలిగాము, అలాగే ఆస్తి నష్టాన్ని కూడా తగ్గించుకునేందుకు కూడా ప్రయత్నించగలిగామని చెప్పేసి కూడా ఆయన కితాబ్ ఇవ్వడం జరిగింది. మరోవైపు ఇటు IT మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా రాత్రంతా కూడా ఆయన ఇటు ఆర్టీజీఎస్ సంబంధించినటువంటి కార్యాలయంలోనే గడిపి తుఫాన్ పైన కూడా సమీక్ష కూడా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా 12 గంటల వరకు కూడా ముఖ్యమంత్రి సచివాలయంలోనే ఉన్నారు. 12 తర్వాత ఆయన నివాసానికి వెళ్లారు. అయినప్పటికీ కూడా అక్కడి నుంచి సమీప ప్రభావిత ప్రాంతాలకు సంబంధించినటువంటి అధికారులతో ఆయన టెలికాన్ఫరెన్స్లు అలాగే వీడియో కాన్ఫరెన్స్లు కూడా నిర్వహించడం జరిగింది. పరిస్థితిని ఎప్పటికప్పటికీ కూడా సమీక్షించి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆయన సూచించడం జరిగింది. నిన్న రాత్రి 7:30 నుంచి 40 నిమిషాల మధ్యలో మోంథా తుఫాను తీరాన్ని తాకింది. అలాగే 11:40 12 గంటల ప్రాంతంలో తీరాన్ని దాటింది. సో ఈ నేపథ్యంలోనే ఆ తీవ్ర పెనుగాలులు ఆ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా అల్లకల్లోలం కూడా సృష్టించాయి. సముద్రం అంతా కూడా పూర్తిగా ఆ ఇబ్బందికర వాతావరణాన్ని అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి సృష్టించింది. అయినప్పటికీ కూడా ముందస్తు చర్యలతో పూర్తిగా అప్రమత్తంగా ఉన్నటువంటి ప్రభుత్వం ఎవరైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నారో, అలాగే ముంపుకు గురవుతున్నాయో, ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి వారందరూ కూడా అక్కడి నుంచి కంప్లీట్గా కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం, అలాగే ఆయా అంటే వారికి సంబంధించినటువంటి పూర్తి రక్షణ చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. మరొక విషయం మాత్రం ఇక్కడ మనం ప్రధానంగా ప్రస్తావించుకోవచ్చు. ముఖ్యమంత్రి ఏకంగా ఇటు ఆర్టీజీఎస్ కార్యాలయం నుంచే కూడా ఈ వరద పైన అలాగే తుఫాను పైన సమీక్ష సమావేశం నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో అలాగే ఎమ్మెల్యేలు, మంత్రులందరూ కూడా వారి వారి నియోజకవర్గాల్లో అలాగే వారికి కేటాయించినటువంటి ప్రాంతాల్లో అలాగే ప్రభావిత ప్రాంతాల్లో కూడా కంప్లీట్గా కూడా పర్యవేక్షించారు. అక్కడ ఉన్నటువంటి అధికారులతో కూడా సమన్వయం చేసుకున్నారు. వారితో పాటు అక్కడ ఎక్కడైతే ఇబ్బందికర వాతావరణం ఉందో ఆ ప్రాంతాల్లో కూడా పర్యటించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ధైర్యం చెప్పడం, సో ఏ సమస్య వచ్చినా కూడా ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పేసి కూడా ఒక భరోసా ఇవ్వడంతో చాలా వరకు కూడా ఒక మనోధైర్యంతో అయితే ప్రజలు ఈ మోంథా తుఫాను ఎదుర్కొన్నారని మాత్రం చెప్పుకోక తప్పదు. ఈ పరిస్థితి ఈరోజు ఆ సాయంత్రం వరకు, ఎందుకంటే పూర్తిగా బలహీనపడింది, ఇది తీవ్ర తుఫానుగా మారేటటువంటి అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాలతో పాటు దక్షిణ కోస్తా, రాయలసీమలో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు, అత్యంత భారీ వర్షాలు పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మరింత అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా సూచిస్తున్నారు. మరోవైపు ఇటు ఆ రేపు సంబంధించి ఈ తుఫాను ప్రభావం తగ్గేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే స్పెషల్ ఆఫీసర్స్ ఆయా ప్రభావిత జిల్లాలో నియమించారో వారందరూ కూడా తుఫాను కలిగించినటువంటి నష్టం పైన కూడా పూర్తిగా అంచనాలు వేసి వాటికి సంబంధించి కంప్లీట్ గా కూడా ఒక నివేదికను తయారు చేసి ఇటు ప్రభుత్వానికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇదంతా కంప్లీట్ గా చేసి వారికి అప్పచెప్పేటటువంటి అవకాశం ఉంది. మరొకసారి మనం చూసుకుంటే శాఖలకు సంబంధించి ప్రత్యేకంగా ఏదైతే వ్యవసాయ శాఖ అయితేనేమి, అలాగే విద్యుత్ శాఖ అయితేనేమి, అలాగే ఆర్ఎన్బికి సంబంధించి రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, ఈ శాఖలన్నీ కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉన్నాయి. విపత్తుల శాఖతో సమన్వయం చేసుకుంటూ ప్రజా ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోవైపు ఇటు వ్యవసాయానికి సంబంధించి చాలా వరకు కూడా తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. రైతన్నలకు ఒక భరోసా కల్పిస్తోంది ప్రభుత్వం. ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పంట నష్టానికి సంబంధించి తాము భరించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ప్రకటించింది. మరోవైపు విద్యుత్ శాఖకు సంబంధించి మనం ఇక్కడ ప్రధానంగా ప్రస్తావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మోంథా తుఫాను తీరం తాకేటప్పుడు అలాగే తీరాన్ని దాటేటప్పుడు కూడా పెనుగాలులు అయితే వీచాయి. సో వాటి వల్ల చాలా వరకు కూడా ఇటు పోల్స్ ఎక్కడికక్కడ పడిపోవడం, అలాగే విద్యుత్కి తీవ్ర అంతరాయం ఏర్పడడం, ఇవంతా కూడా బీభత్సం సృష్టించినటువంటి నేపథ్యంలో ఆల్రెడీ దీన్ని ముందుగానే ఊహించినటువంటి సిబ్బంది ఎప్పటికప్పటికీ కూడా పూర్తిగా అప్రమత్తంగా ఉన్నారు. కంప్లీట్ గా చాలా వరకు కూడా విద్యుత్ని పునరుద్ధరించేటటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాల్లో విద్యుత్ని అయితే పునరుద్ధరించారు. మిగిలిన ప్రాంతాల్లో కూడా సహాయక చర్యలు చేసేందుకు సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. విజయవాడలో మాత్రం ప్రస్తుతం వర్షం అలాగే ఈదురుగాలులతో కూడినటువంటి వాతావరణం అయితే తాజాగా ఉందని మాత్రం చెప్పుకోక తప్పదు. Deepika.
Right, thank you.